దేశమంతా ఈ రాఖీ పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. అలాగే మా ఇంట్లో కూడాను సింపుల్గా మా కజిన్స్ అందరితో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. Rakhi అంటే ఏంటో తెలుసా మీకు? రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధంలో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం అన్నమాట. ఈ రాఖీ పండుగ రోజున సిస్టర్స్ అందరూ కూడాను వాళ్ళ బ్రదర్స్ వారి లైఫ్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఎర్ర దారాన్ని అయితే బ్రదర్స్కి కుడి చేతికి కడతారనమాట. కానీ ప్రజెంట్ జనరేషన్లో అవన్నీ కూడాను పోయి రాఖీలు అనేవి మనకి బయటగా దొరుకుతున్నాయి. వాటిని మనం సింపుల్గా కొనుక్కొచ్చి కడుతున్నాము. కానీ రక్షాబంధన్ రోజున ఎలాంటి రాఖీ కట్టాలి అనేది మన పురాణాల్లో ఎప్పుడో చెప్పబడింది. పురాణాల ప్రకారం రాఖీ పండగ గురించి ఒక కథ కూడా ఉంది. సింపుల్ అండ్ స్వీట్గా అయితే చెప్పేస్తాను, వినేయండి. పురాణాల ప్రకారం రాఖీ పండగ గురించి మనకి ప్రాచుర్యంలో ఉన్న కథ ఏంటి అంటే, ఇంద్రుని ఇంటిపైన ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంటుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువును కోరుకుంటుంది. అప్పుడు ఇంద్రుణ్ణి కాపాడడానికి విష్ణువు తన మనకట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఒక పవిత్రమైన దారాన్ని కట్టాలని అడుగుతారు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేస్తాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం మన తెలుగు రాష్ట్రాల్లో బాగా ఉనికిలోకి వచ్చింది. కానీ మనకి ఈ హిస్టరీ అంతా కూడా తెలియక day by day day by day present ట్రెండ్ని follow అవుతూ మనం మార్కెట్లో దొరికే రాఖీస్ని కొనుక్కొచ్చి బ్రదర్స్కి అయితే కడుతున్నాము. నాకు ఈ విషయం కూడా ఈ సంవత్సరమే తెలిసింది. లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను రాఖీస్ని బయటే కొనేదాన్ని. ఈ సంవత్సరం ఏం చేశాను అంటే, రాఖీ కొనే ముందు రెడ్ కలర్ థ్రెడ్ ఉన్నది చూసి అయితే నేను కొని మా బ్రదర్స్కి అయితే కట్టాను. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనమైతే రాఖీ పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటుంటాము. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులందరూ రాఖీ పండుగను చాలా అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటారు. అయితే ఈ రాఖీ కట్టే రోజున బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రతి ఒక్కరూ కూడాను తలస్నానం చేసి మంచి బట్టలు వేసుకొని ముందుగా బ్రదర్స్కి అయితే సిస్టర్స్ తిలకం పెట్టాలి. తర్వాత రాఖీ కట్టి స్వీట్ తినిపించి హారతి అద్ది తర్వాత వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ని మనం తీసుకోవడమే. మేం ఫాలో అయ్యే ప్రొసెసర్ అయితే ఇది.
ప్రజెంట్ వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువైపోయారు. అన్నయ్య ఒక చోట, అలాగే చెల్లెలు ఒక చోట. ఈ రాఖీ పండగ రోజున కూడా మనం రాఖీ కట్టలేని పరిస్థితి. మనకి దసరా, సంక్రాంతి అంటే హాలిడేస్ వస్తాయని ముందే తెలుసు. అకార్డింగ్ టు that మనం చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకుంటాము. ఎందుకు మరి రాఖీ పండగ రోజున మనకైతే జనరల్ హాలిడేస్లో హాలిడే అనేది ఉండదు కదా, అందుకోసమే నేను ఎంత బిజీగా ఉన్నా కూడాను ఆ డేని నేను అడ్జస్ట్ చేసుకొని తప్పకుండా అన్నయ్యకి అలాగే తమ్ముడికైతే రాఖీ కట్టి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ని తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాను. మన దేశంలో రాఖీ పౌర్ణమికి అనేక పేర్లున్నాయి. ఈ పండుగను ఆయా రాష్ట్రాల్లో విభిన్నంగా జరుపుకుంటూ ఉంటుంటారు. ముఖ్యంగా ఉత్తర భారతంలో రక్షాబంధన్గా పిలువబడే ఈ పండుగను సావని అలాగే సలోనా అని కూడా అంటుంటారు. గుజరాత్లో పవిత్రోపన, అలాగే మహారాష్ట్రలో నరాలి పూర్ణిమ, దక్షిణ భారతంలో నారికేల పౌర్ణమి అని పిలుస్తూ ఉంటుంటారు. మహారాష్ట్రలోని సముద్ర తీర ప్రాంతంలో ఈ పండుగ వేళ కొలీస్ అనే మత్స్యకారులు వరుణ దేవుడిని ఆరాధిస్తుంటారు. రాఖీ పండుగ వేళ కొబ్బరికాయలను సాగరంలోకి విసిరి వరుణ దేవుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో గలాన్ పూర్ణిమ పేరిట రాధాకృష్ణుల్ని ముందుగా పూజించి తరువాత మహిళలందరూ కూడాను తమ సోదరులకైతే రాఖీ కడతారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి కూడా షేర్ చేసి ఈ రాఖీ పండుగ విశిష్టతను తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.